Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు బుధవారం పదిహేడో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా మదనపల్లిలో జ్యూస్ కాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, రెండు వందలు, మూడు వందల వరకు జ్యూస్ కాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఆరు వందల నుంచి మొదలై ఆరు యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఎనిమిది వందల నుంచి మొదలై ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు మదనపల్లిలో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే తొమ్మిది వందల డెబ్బై రూపాయలు వేశారన, నైన్ సెవెంటీ రూపీస్. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు ఆరు వందల నుంచి ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లన. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.